ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
సార్ నమస్కారం సార్. సార్, ఈరోజు చూసుకుంటే చాలా విషాద సంఘటన ఒకటి చోటు చేసుకుంది. అహ్మదాబాద్ నుంచి లండన్‌కు వెళ్ళే ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన ఒక 5 మినిట్స్‌లోనే క్రాష్ అయిపోవడం జరిగింది. దానివల్ల చాలా ప్రాణ నష్టం కూడా చోటు చేసుకుంది. అసలు ఈ సంఘటన మనం ఎలా తీసుకోవచ్చంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ సంగీత గారు, ఇవాళ రోజు ఇది ఏదైతే జరిగిందో, ఇది ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఏదైతే అహ్మదాబాద్ గుజరాత్ నుంచి స్టార్ట్ అయిన ఒక 5 నిమిషాలకే క్రాష్ అయిపోయిందో అది చాలా బాధాకరం. అందులో ముఖ్యంగా ఇప్పుడు మనకు తెలుస్తున్న న్యూస్ ఏంటంటే అందులో మొత్తం 242 ప్యాసింజర్స్ ఉన్నారు, ఇంక్లూడింగ్ పైలట్ అండ్ స్టాఫ్ అందరు కలిపి, క్రూ, క్యాబిన్ క్రూతో కలిపి అందరూ 242 మంది ఉన్నారు. సో వాళ్ళందరి పరిస్థితి ఏంటో ఇంకా తెలియదు మనకి. అంటే ఎంతమంది చనిపోయారు, క్యాజువాలిటీస్ ఎన్ని, ఎంతమంది సివియర్గా ఇంజ్యూర్ అయ్యారు, ఇవన్నీ తెలియాల్సి ఉంది. అట్ the same time ఆ ఫ్లైట్ మళ్ళీ కూలుతూ కూలుతూ ఒక మెడికల్ కాలేజ్ హాస్టల్ మీద పడింది అని చెప్పి అంటున్నారు. అందులో కూడా నా ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఒక 20 మంది స్టూడెంట్స్, మెడికల్ స్టూడెంట్స్ చనిపోయారు. అందులో లంచ్ టైం కావడంతో ఇంకా ఎక్కువ మంది క్యాజువాలిటీస్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ నెంబర్ ఇంకా పెరగచ్చు అని అంటున్నారు. సో ఏ విధంగా చూసినా కూడా చాలా హృదయ విదారకమైన ఇన్సిడెంట్ అది. అది అసలు జరగకుండా ఉండాల్సింది. బట్ అది ఎందుకైందో ఏంటో తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఇప్పుడు ఈ బాధిత కుటుంబాలు ఉన్నారో వాళ్ళందరికీ నా సానుభూతి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ అది నేను చెప్దాం అనుకుంటున్నాను. And our sincere condolences to them. And నేను ఈ టైంలో అదే చెప్దాం అనుకుంటున్నాను, వాళ్ళ ఫ్యామిలీస్కి వాళ్ళందరికీ వాళ్ళు చాలా ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ఇది చాలా బాధాకరం, మొత్తం దేశం అంతా వాళ్ళతో పాటు ఉంది ఇప్పుడు. అది అయితే నేను చెప్పదలుచుకున్నాను. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఒకటి సంగీత గారు, ఇది ఏదైతే ఇప్పుడు ఇది ఎట్లా అయింది యాక్సిడెంట్, ఇది టెక్నికల్ ఫెయిల్యూరా ఏంటి అన్నది ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంది. సో దానికి మనకి మన దేశంలో AAIB అని ఉంది, అంటే ఎయిర్ క్రాఫ్ట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో అని చెప్పి ఉంటుంది AAIB.
బ్యూరో.
So వాళ్ళ ఏంటంటే ముఖ్యంగా ఇలాంటి ఫ్లైట్ యాక్సిడెంట్స్ వాటి మీద ఇన్వెస్టిగేషన్ కోసం సపరేట్ ఏజెన్సీ ఉంది మనకి, బ్యూరో. సో వాళ్ళు ఇప్పుడు AAIB already దీని మీద ఇన్వెస్టిగేషన్ ప్రారంభించారు. సో తొందరలోనే మనకు ఎగ్జాక్ట్గా అసలు ఏమైంది, ఎలా అయింది యాక్సిడెంట్, అసలు ఇది మామూలు యాక్సిడెంటా లేకపోతే ఇంకేమన్నా కారణాలా ఏంటనేది వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు తెలుసుకుంటారు. సో అది అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి.
అంటే సార్, మనము ఎప్పుడైనా సరే ఫ్లైట్ ఒకటి ఫ్లై అయ్యే టైంకి మొత్తం ముందు చెక్ చేస్తారు కదా! చెక్ చేసిన తర్వాత వాళ్ళు సర్టిఫై చేసుకుంటారు కదా! ఓకే ఫ్లైట్ ఈ ఫ్లైట్ ఖచ్చితంగా మనం ఇప్పుడు తీయొచ్చు. దీంతోని మనకి ఎలాంటి ప్రాబ్లమ్ లేదనుకున్నాకనే కదా! అన్ని చెక్ చేసిన తర్వాతనే మనకి పెట్టిన తర్వాత ఫ్లై అయిన ఒక 5 మినిట్స్‌లోనే అంత ఇదిగా అయ్యింది అనంటే అక్కడ చెకింగ్ సరిగ్గా జరగలేదంటారా?
ఎగ్జాక్ట్లీ దాని మీదే ఇప్పుడు ఇవాళ రోజు AAIB వారు ఇన్వెస్టిగేషన్ చేసి అసలు నిజంగా ఏమైంది, నిజంగా టెక్నికల్ ఫెయిల్యూర్ అయితే జనరల్లీ మీరు అన్నట్టు అన్ని ఫ్లైట్స్ చెక్ చేసిన తర్వాతే ఆ టేక్ ఆఫ్కి రెడీ అవుతాయి.
టేక్ ఆఫ్‌కి రెడీ అవుతాయి.
They have to give the certain certification. ఆ ఇంజనీర్ కానీ వాళ్ళు కానీ వీళ్ళందరూ చెక్ చేసి అదంతా ఓకే అంటేనే అవి టేక్ ఆఫ్ అవుతుంది. ఎప్పటికప్పుడు రెగ్యులర్ ఏ ఫ్లైట్కి ఆ ఫ్లైట్ ఆ స్పాన్‌లో ఎప్పుడైతే నెక్స్ట్ ఫ్లైట్ ఉందో, ఈ లోపల ఏదైతే ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుందో, ఆ ఫ్లైట్‌ని ఖచ్చితంగా వాళ్ళు అన్ని చెక్ చేసిన తర్వాత టేక్ ఆఫ్‌కి రెడీ అయితదది. సో, అలాంటప్పుడు మరి టేక్ ఆఫ్ అయిన కొంసేపటికే అది క్రాష్ అయింది అంటే నిజంగానే దానిలో ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ యొక్క సంస్థ ఫెయిల్యూరా? మరి అది ఎయిర్ క్రాఫ్ట్ నడిపిస్తున్న యొక్క సంస్థ ఫెయిల్యూరా? లేకపోతే అందులో ఒక క్యాబిన్ are crew ఫెయిల్యూరా? లేకపోతే పైలట్ ఏమన్నా ఏదైనా ఇష్యూ అయ్యి, లేకపోతే పైలట్ దగ్గర క్యాబిన్‌లో ఏమైనా ఇష్యూ అయిందా?
ఇష్యూ.
లేకపోతే పైలట్ వారు సడెన్‌గా ఏదో ఒక టెక్నికల్ ఫెయిల్యూర్ వల్ల ఏమైనా చేయలేకపోయారా? ఇలాంటివన్నీ మనకి ఏఐబి అనే సంస్థ ఇవాళ రోజు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తే గానీ, అందులో మనకి బ్లాక్ బాక్స్ అని కూడా ఒకటి ఉంటది ఫ్లైట్‌లో. సో, ఆ బ్లాక్ బాక్స్ ద్వారా కూడా అసలు వాళ్ళు లాస్ట్‌లో ఏం జరిగింది?
ఓకే.
ఆ క్రాష్‌కి ముందు ప్రయాణికులు గాని, ఆ పైలట్ గాని వీళ్ళందరూ ఏమైనా మాట్లాడుకుంటే అవన్నీ అందులో రికార్డ్ అయితది, ఆ బ్లాక్ బాక్స్‌లో. సో, అది కూడా తీసి దాని ద్వారా కూడా ఇన్వెస్టిగేషన్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడ. ఏదైతే ఏమి మొత్తానికి ఏఐబి వాళ్ళు ఒక త్వరగా ఒక ఇన్వెస్టిగేషన్ చేసి దీని మీద ఒక రిపోర్ట్ అయితే ఇస్తారు. అప్పుడు గానీ మనం అందరం క్లియర్‌గా చెప్పలేము అసలు ఏమైంది ఏంటి అని. సో, దాని మీద మనం ముందు మాట్లాడటం కూడా బాగోదు. అది వాళ్ళు ఏఐబి వాళ్ళు ఒక ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ ఇస్తే దాని ప్రకారం మనం బేరీజు వేసుకోగలుగుతాం.
అంటే ఎక్కువగా ఆ ఫ్లైట్‌లో మన ఇండియన్స్ వాళ్ళే ఎక్కువగా ఉన్నారని చెప్పేసి విన్నాం సార్. 169 మెంబర్స్ మన ఇండియన్ వాళ్ళే ఉన్నారు. సో అదంతా కూడా చూసుకున్న ఇంకా మిగతా అదర్ కెనడియన్ వాళ్ళు ఉన్నారు, పోర్చుగీస్ వాళ్ళు ఉన్నారు, ఇట్లా చాలా మంది ఉన్నారు కదా. ఇప్పుడు ఈ క్వశ్చన్ అడగొచ్చు అడగరాదు కానీ నష్టపరిహారం అనేది ఎవరు చెల్లించే అవకాశం ఉంది? గవర్నమెంటా లేకపోతే ఎయిర్ ఇండియా వాళ్ళ, ఎవరు ఇస్తారు?
Yeah! That's a good question అండి. ఇప్పుడు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ మనది ఏంటంటే మన దేశంలో ఇది ఇంటర్నేషనల్ ఫ్లైట్స్‌కి ఇది మాంట్రియల్ కన్వెన్షన్ 1999 అని చెప్పి ఒక ట్రీటీ ఉంది. సో, ఆ ట్రీటీని మన భారతదేశం కూడా సైన్ చేసింది. సో, మాంట్రియల్ కన్వెన్షన్ 1999 ఏం చెప్తుందంటే ఇట్లా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ ఏదైతే ఉందో భారతదేశం నుంచి వెళ్ళే ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ గాని ఏదైనా గానీ అందులో ప్యాసింజర్స్ చనిపోతే ఆ ప్రతి ఒక్క ప్యాసింజర్‌కి దగ్గర దగ్గర కోటి రూపాయల నుంచి దానిపైన కంపెన్సేషన్ ఇవ్వాలి పలానా ఇండియన్ గవర్నమెంట్ అని చెప్పి ఆ ట్రీటీ చెప్తుంది మనకి. సో, ఇప్పుడు ఇంటర్నేషనల్ ప్యాసింజర్స్ ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళ ఫ్యామిలీస్‌కి మన గవర్నమెంట్ పే చేయాల్సి వస్తుంది. డెఫినెట్‌గా ఈ మాంట్రియల్ కన్వెన్షన్ 1999 ట్రీటీ ప్రకారంగా. అండ్ ఎవరైతే మన దేశస్తులు ఉన్నారో వాళ్ళకి కూడా పే చేయాల్సి వస్తుంది ఇండియన్ గవర్నమెంట్ ప్రకారం అయితే. ఆ ట్రీటీలో మనం కూడా భాగస్థులం కాబట్టి ఇండియా. సో, డెఫినెట్‌గా నష్టపరిహారం ఇవ్వాల్సి వస్తుంది. అది వన్స్ వన్ ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క ప్యాసింజర్‌కి.
అంటే 1 CR every ఫ్యామిలీకి.
సో, 1 CR నుంచి దానిపైన కూడా ఇంకా ఎక్కువ అవ్వచ్చు కూడా. అంటే ఇందులో మళ్ళీ మనకి చాలా ఫ్యాక్టర్స్ బేరీజ్ వేసుకోవాలి. అంటే ఆ కస్టమర్, ఆ క్లయింట్ ఎవడైతే కస్టమర్ చనిపోయారో అతని ఏజ్, అతను రిటైర్మెంట్ అయిన అతనా, యంగ్ అతనా, ఏంటి ఆయన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ నుంచి అన్ని ఫ్యాక్టర్స్‌ని బేరీజ్ వేసుకొని అతని ఇన్‌కమ్ ఎంత ఉండేది, ఏంటి దాని ప్రకారం కూడా కంపెన్సేషన్ పెరగచ్చు, ఇంకా అవి కూడా చేయొచ్చు, తగ్గచ్చు కూడా.
అంటే సార్ ఒకే ఫ్యామిలీ నుంచి ఒక్కొక్కసారి ఒకరు కాకుండా ఇద్దరు ముగ్గురు ఉంటారు. వాళ్ళకి కూడా అంటే ఫ్యామిలీలో ఎంతమంది చనిపోయినా ఇస్తారా? ఒక ఫ్యామిలీలో ఒక్కరిని మాత్రమే చూస్ చేసుకుంటారా?
పర్ హెడ్ అది, పర్ పర్సన్ అది. సో, ఎంతమంది చనిపోతే అంతమంది ప్రకారం కంపెన్సేషన్ ఉంటది. సో, ఇలా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. నేను చెప్పినట్టు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, వాళ్ళ ఏజ్ అవి కూడా బేరీజ్ వేసుకొని దాని ప్రకారం కూడా కంపెన్సేషన్ పెరగచ్చు, తగ్గచ్చు. అదొకటి. ఇంకోటి ఇప్పుడు ఏదైతే సంస్థ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎయిర్ ఇండియా ఫ్లైట్ కాబట్టి ఎయిర్ ఇండియా వారిది కూడా ఇక్కడ లయబిలిటీ ఉంటది. ఒకవేళ వాళ్ళ టెక్నికల్, ఎందుకంటే వాళ్ళ ఫ్లైటే, సో వాళ్ళ టెక్నికల్ ఫెయిల్యూర్ వల్ల అది క్రాష్ అయింది కాబట్టి డెఫినెట్గా ఇక్కడ ఎయిర్ ఇండియా కూడా డెఫినెట్గా they have to also compensate along with the government. అదొకటి. అండ్ ఇంకోటి ఏంటంటే సంగీత గారు, ఇక్కడ ఇన్సూరెన్స్ కూడా ఒకటి ఉంటుంది.
ఇన్సూరెన్స్, ట్రావెల్ ఇన్సూరెన్స్ అని ఉంటుంది. ఇవాళ రోజు ఏంటంటే ప్రతి చోట మీరు ట్రైన్ కానీ ఫ్లైట్స్ కానీ ఏది బుక్ చేసుకున్నా ఈ ట్రావెల్ ఇన్సూరెన్సెస్ కూడా అడుగుతున్నారు వాళ్ళు టికెట్స్ బుక్ చేసుకున్నప్పుడు. సో it's better మీరు ఆ ట్రావెల్ ఇన్సూరెన్స్ కూడా తీసుకుంటే, సో డెఫినెట్గా ఇన్సూరెన్స్ కంపెనీ కూడా ఈ అదనపు ఈ కంపెన్సేషన్తో పాటు ఇన్సూరెన్స్ కూడా కంపెన్సేషన్ పే చేయాల్సి ఉంటుంది అప్పుడు ఆ ట్రావెల్ ఇన్సూరెన్స్ ఉంటే మనకి. సో ట్రావెల్ ఇన్సూరెన్స్ ప్రకారంగా ఆ ఇన్సూరెన్స్ వాళ్ళు సేమ్ ఇదే నేను చెప్పిన ఫ్యాక్టర్స్ ప్రకారం బేరీజ్ వేసుకొని ఏ విధంగా చనిపోయారు ఏంటి చూసుకొని దాని ప్రకారం ఆ ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా అవుతుంది వాళ్ళకి ఫ్యామిలీ.
ఓకే, ఇప్పుడు మనకు ఫ్లైట్ లో ఉన్న 242 మెంబర్స్ గురించి మీరు క్లారిటీ ఇచ్చారు. అలాగే ఇప్పుడు మెడికల్ ఏదైతే స్టూడెంట్ హాస్టల్స్ ఉన్నాయో దాంట్లో 20 మెంబర్స్ అన్నారు. ఇంకా ఎక్కువగా కూడా మనకు అది క్లారిటీగా నెంబర్ కూడా ఇంక ఇప్పటి వరకు ఎక్స్పోజ్ అవ్వలేదు. సో అలా ఆ వాళ్ళకు కూడా నష్టపరిహారం చెల్లించాలా? బిల్డింగ్ కానివ్వండి ఇవంతా ఉంటుంది కదా, దాన్ని ఎట్లా తీసుకోవాలి?
డెఫినెట్లీ అండి, వాళ్ళు దానికి కూడా ఖచ్చితంగా నష్టపరిహారం చెల్లించాలి. ఐదర్ గవర్నమెంట్ కూడా ఎక్స్గ్రేషియా వాళ్ళకి ప్రకటించాలి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, అది మన నైతిక బాధ్యత. అట్ the same time ఆ చనిపోయిన వాళ్ళ కుటుంబాలకి ఇప్పుడు ఇక్కడ నేను చెప్పినట్టు ఒక ఎయిర్ ఇండియా సంస్థ వల్లనే ఫెయిల్యూర్ అయ్యి వాళ్ళ టెక్నికల్ గ్లిచ్ వల్ల, వాళ్ళ టెక్నికాలిటీస్ ఫెయిల్యూర్ వల్లనే ఆ యొక్క యాక్సిడెంట్ అయితే, సో డెఫినెట్గా ఎయిర్ ఇండియా కూడా బాధ్యత తీసుకోవాలి. కాబట్టి ఆ చనిపోయిన కుటుంబాలు వాళ్ళ ఫ్లైటే ఆ బిల్డింగ్ మీద పడి ఆ 20 మంది చనిపోయారు కాబట్టి ఇంక ఇప్పటి వరకు అయితే 20 మంది అని తెలుస్తుంది, ఇంకా నెంబర్స్ కూడా పెరగచ్చు. సో ఎంతమందికి ఎన్ని క్యాజువాలిటీస్ అయితే అంతమంది ఎంతమంది చనిపోయారో దాన్ని బట్టి గవర్నమెంట్ ఎక్స్గ్రేషియాతో పాటు ఎయిర్ ఇండియా వాళ్ళు కూడా కంపెన్సేషన్ ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ ఏంటంటే ఫ్యూచర్లో మనకి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడే అయింది కాబట్టి accident, based on the AAIB report, ఈ ఎయిర్ క్రాఫ్ట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో వాళ్ళ రిపోర్ట్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది కాబట్టి వాళ్ళ ఇన్వెస్టిగేషన్ ఏదైతే రిపోర్ట్ ఇస్తారో ఆ రిపోర్ట్ బట్టి అసలు కంపెన్సేషన్ అసలు ఎవరు లయబుల్ ఏంటి అన్నది దాని ప్రకారం క్లారిటీగా మనకు తెలుస్తుంది. నాకు ప్రకారం నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పుడు ఈ ఓవరాల్గా బర్డ్స్ ఐ వ్యూలో ఇప్పుడు మనం చూస్తున్న ప్రకారం అయితే మాత్రం డెఫినెట్గా ఫ్లైట్ క్రాష్ అవడం వల్ల చాలా మంది చనిపోయారు కాబట్టి ఎయిర్ ఇండియా వాళ్ళు కంపెన్సేట్ చేయాలి. అండ్ మన మాంట్రియల్ కన్వెన్షన్ 1999 ట్రీటీ ప్రకారం ఎక్స్గ్రేషియా ఇవ్వాల్సి వస్తుంది. అట్ the same time నేను చెప్పినట్టుగా మాంట్రియల్ కన్వెన్షన్ 1999 ప్రకారం ఇండియన్ గవర్నమెంట్ కంపెన్సేషన్ ఇవ్వాల్సి వస్తుంది. At the same time Air India వారు కూడా బాధ్యత వహిస్తూ వాళ్ళు కూడా లయబిలిటీ ఉంది కాబట్టి వాళ్ళు కూడా కంపెన్సేషన్ ఇవ్వాల్సి వస్తుంది. అండ్ ఇంకా వాళ్ళకి ట్రావెల్ ఇన్సూరెన్స్ ఏదైతే ఉంటుందో కస్టమర్స్కి వాళ్ళ దాని ప్రకారం ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పటికైతే వీళ్ళు ముగ్గురు ఈ కస్టమర్స్ ఎవరైతే ఫ్లైట్లో ఉన్నారో కస్టమర్స్ వాళ్ళకి మాత్రం ఈ విధంగా అయితే పే చేయాల్సి వస్తుంది. అండ్ మీరు చెప్పినట్టుగా ఆ బిల్డింగ్ దేని మీద అయితే క్రాష్ అయిందో అందులో స్టూడెంట్స్ చనిపోయారు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీస్ మాత్రం గవర్నమెంట్ అండ్ ఎయిర్ ఇండియా వాళ్ళు కూడా అక్కడ కంపెన్సేట్ చేయాల్సి వస్తుంది. అక్కడ ఇన్సూరెన్స్ రాదు, ఎందుకంటే ఇన్సూరెన్స్ వాళ్ళకి వర్తించదు, ఇది ఓన్లీ ప్రయాణికులకు మాత్రం వస్తుంది ట్రావెల్ ఇన్సూరెన్స్. అక్కడ మాత్రం గవర్నమెంట్ ఎక్స్గ్రేషియా ఆ స్టూడెంట్స్కి, at the same time Air India వాళ్ళ ఫ్లైటే పడింది కాబట్టి సో ఎయిర్ ఇండియా వాళ్ళు కూడా అక్కడ బాధ్యత వహించాలి.
మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా సార్, ఫస్ట్ ఏదైతే 1 CR ఇస్తారో దాంతో పాటు ఈ ఇన్సూరెన్స్ కూడా క్యాలిక్యులేట్ అవుతుందా సార్?
డెఫినెట్లీ, అవి సపరేట్ సార్. ఇప్పుడు గవర్నమెంట్ ఎక్స్గ్రేషియాతో పాటు ఏదైతే ఇప్పుడు నేను చెప్పినట్టు ఇందాక అది మాంట్రియల్ కన్వెన్షన్ 1999 ప్రకారం గవర్నమెంట్ ఇది వస్తుంది.
1 CR మనం ఎలాగో గవర్నమెంట్
ప్లస్ ఒకవేళ ఇక్కడ ఖచ్చితంగా ఎయిర్ ఇండియా వాళ్ళ ఒక బాధ్యత వహిస్తూ వాళ్ళ ఫెయిల్యూర్ వల్ల ఇదంతా అయింది అని ఏమన్నా నిర్ధారితమైన రిపోర్ట్ ఇస్తే ఏఐబి వాళ్ళు, సో దాని ప్రకారంగా మళ్ళీ వీళ్ళు కూడా డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది ఎయిర్ ఇండియా వాళ్ళు ఆ ప్రయాణికులకి, అది కూడా అదనంగా వస్తుంది. At the same time insurance ఉంటే అది కూడా అదనంగా వస్తుంది. ఈ మూడు కూడా రావచ్చు.
అదనంగా వస్తుంది. ఓకే. ఇక్కడ ఏమైనా మనకు లీగల్‌గా ఎవరైనా చనిపోయిన వాళ్ళ బాధితులకు సంబంధించిన వాళ్ళు లీగల్‌గా ప్రొసీడ్ అయితేనే డబ్బులు వస్తాయి అంటారా? లేదంటే ఇది నార్మల్‌గా గవర్నమెంట్ ఖచ్చితంగా ఇనిషియేట్ తీసుకొని చేయాల్సిన పని అంటారా?
జనరల్లీ ఇది గవర్నమెంట్ ఇనిషియేట్ తీసుకొని చేయాల్సిన పని. బట్ the same time పలానా యొక్క కుటుంబీకులు వాళ్ళు ఇది క్లెయిమ్ చేయాలి. వాళ్ళు వచ్చి క్లెయిమ్ చేసి ఇలా ఇలా అయ్యింది, ఇలా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఇలా చనిపోయారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలి కంపెన్సేషన్ అని చెప్పి ఏదైతే గవర్నమెంట్ ప్రకటిస్తుందో వాళ్ళు దానికి అర్హులు అని చెప్పి వాళ్ళు కూడా చూపించుకోవాలి, ప్రూఫ్స్ అవన్నీ చూపించుకోవాలి, అంత చేయాలి.
చూపించు. అంటే ఏమేమి చూపించాలి సార్ ప్రూఫ్స్ అంటే?
డెఫినెట్గా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పి ప్రూఫ్ చూపించాలి. అండ్ వాళ్ళు వాళ్ళకి ఏమైతారో చూపించాలి. అండ్ వాళ్ళకి ఏమేమి ఉన్నాయి, ఒకళ్ళు టికెట్ తీసుకుని దానికి ట్రావెల్ ఇన్సూరెన్స్ ఉంటే ఆ ట్రావెల్ ఇన్సూరెన్స్ విషయం కూడా చూపించాలి. ప్లస్ ముఖ్యంగా ఇక్కడ గవర్నమెంట్ పరంగా అయితే వాళ్ళకి government ex gratia and Air India ఏదైతే ప్రకటిస్తుందో అవన్నీ వాళ్ళకి వచ్చే విధంగా ఈ ప్రూఫ్ చూస్తే సరిపోతుంది. అండ్ వాళ్ళ యొక్క ఇన్సూరెన్స్ ఏదైతే ఇన్సూరెన్స్ ఒకళ్ళు తీసుకొని ఉంటే ఆ ఇన్సూరెన్స్ వాళ్ళకి మాత్రం కంపెనీకి మాత్రం ఈ టికెట్ చూపించాలి. అండ్ గవర్నమెంట్ ప్రకటించిన నిర్ధారించిన ఈ ఎక్స్గ్రేషియా ఇవన్నీ కూడా చూపించి మరి మీరు కూడా ఇవ్వాలి ఖచ్చితంగా అని చెప్పి ఈ ప్రూఫ్స్ అని చూపిస్తే వీళ్ళు కూడా ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా ఇవ్వాల్సి వస్తుంది.
ఇన్సూరెన్స్ అమౌంట్ కూడా ఒకటి పర్టిక్యులర్‌గా ఫిక్స్ అయిపోయి ఉంటుందా సార్? అంటే ఇంత ఫిగర్ అని చెప్పేసి?
మీరు తీసుకునే దాన్ని బట్టి 25 lakhs ఉండొచ్చు, 30 lakhs ఉండొచ్చు, 40 lakhs, 50 lakhs అలా కూడా ఉంటుంది. అది తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అది ఇన్సూరెన్స్ అనేది అదే ఇన్సూరెన్స్ జనరల్ ట్రావెల్ ఇన్సూరెన్స్ ఎలా ఉంటుందంటే అది క్యాజువాలిటీస్ వాటి మీద అది ఫైనల్, అది చాలా రేర్గా జరుగుతుంది ఇలాంటి యాక్సిడెంట్ కానీ అది కానీ.
అంటే మనకు బిజినెస్ క్లాస్ అలాంటివి.
సో అందులో ఒకవేళ చనిపోతే మాత్రం 50 lakhs నుంచి పైన వరకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది ఇన్సూరెన్స్. మామూలుగా ఇన్సూరెన్స్ ఎందుకు తీసుకుంటాం అంటే ఈ లగేజ్ పోవడాలు, లగేజ్ మిస్ అవ్వడాలు, లేకపోతే చిన్న చిన్న ఇంజురీస్ అవ్వడాలు, లేకపోతే ఏమైనా దెబ్బలు తగిలితే హాస్పిటల్ ఖర్చులు, వాటన్నిటి కూడా ట్రావెల్ ఇన్సూరెన్స్ తీసుకుంటారు. కానీ ఇక్కడ మనిషి చనిపోతే మాత్రం వాళ్ళ ఫ్యామిలీకి ఖచ్చితంగా 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు కూడా ఇన్సూరెన్స్ అది క్లెయిమ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
Thank you sir.